అందరికీ నమస్కారం. నా పేరు కడియం సూరిబాబు, నేషనలిస్ట్ జనశక్తి పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిని, అలాగే విశ్వబ్రాహ్మణ కమ్యూనిటీ రాష్ట్ర సంఘం ఆర్గనైజింగ్ సెక్రటరీగా కూడా ఉన్నాను. ఉభయ గోదావరి జిల్లా పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక జరుగుతున్న సందర్భంగా మరి విద్యావంతుడు, మేధావి అయినటువంటి గోపాలకృష్ణ గారు నిలబడ్డారు. వారికి రాజకీయాలకు అతీతంగా కూడా విద్యావంతులందరూ కూడా మరి ఆయన్ని సపోర్ట్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. మిత్రులారా, ప్రత్యేకించి నేను గ్రాడ్యుయేట్ మిత్రులందరికీ విన్నవించేది ఏమిటంటే, ఒక కూటమి అభ్యర్థికి కానీ వేరే ఏ రాజకీయ పార్టీ అభ్యర్థికి కానీ మనం ఓటు వేసినందువల్ల ఆ కూటమికి మరో ఒక ఎమ్మెల్సీని మనం ఇచ్చినట్టు అవుతుంది తప్పితే వారు వారి గళాన్ని, ప్రజావాణిని మరి శాసనమండలిలో వినిపించే అవకాశం ఉంటుందని నేనైతే మా పార్టీ తరఫున కానీ నా వ్యక్తిగతంగా కూడా భావించట్లేదు. వారు ప్రాతినిధ్యం వహించే పార్టీ వాణిని వారు వినిపించగలుగుతారేమో కానీ మరి ఎవరైతే నిజంగా సమాజంలో ఉన్న పీడితులు మరి బాధితులు ఉన్నారో వారి పట్ల నిజంగా సేవ చేయాలనే దృక్పథం ఉన్నటువంటి మిత్రులు మరి గోపాలకృష్ణమూర్తి గారికి మీ అమూల్యమైన ఓటు ముద్ర వేసినప్పుడే మరి దానికి న్యాయం జరుగుతుందని, వారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి అలాగే బీసీల ముద్దు బిడ్డ కూడా అయినటువంటి వారిని మరి బీసీ వర్గాల వారందరూ కూడా వారిని సపోర్ట్ చేయాలని, మరి ఈ మూడు ఉప ఎన్నికలు జరుగుతున్న సందర్భంలో ఒక్క బీసీకి కూడా ప్రభుత్వం మరి సీట్ కేటాయించలేదు. అంటే బీసీలు అంటే చిన్న చూపా? మరి ఇది కూడా అందరూ దృష్టిలో పెట్టుకోవాలి. ఈ సందర్భంగా నేను కోరుకునేది మరి అత్యధిక మెజార్టీతో 4వ నెంబరు స్థానంలో ఉన్నటువంటి వేణుగోపాలకృష్ణ గారిని ఖచ్చితంగా మరి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి వారిని అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరి ప్రార్థిస్తున్నాను.